హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? థర్టీ డేస్ ప్యూర్ నాటుకోడి పిల్లల పెంపకంలో ఇది మూడవ రోజు. డే టూన టూ లీటర్స్ వాటర్లో వన్ గ్రామ్ నియోడాక్స్ పౌడర్ని కలిపి ఇచ్చాము. సో ఇవాళ బ్రూటాన్ లివర్ టానిక్, ఇది వన్ లీటర్ వాటర్లో వన్ ఎంఎల్ కలిపి ఇచ్చాను. ఇది లివర్ ఫంక్షన్ని బాగా మెరుగుపరుస్తుంది, మేత డైజెషన్ అవ్వడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇది చిక్స్ బలాన్ని కూడా పెంచుతుంది. ఇప్పుడు ప్రజెంట్ చలికాలం కాబట్టి మనం పెట్టిన లైటింగ్కి వాటికి కావాల్సిన వెచ్చదనం అయితే రావడం లేదు. సో నేనేం చేశానంటే మనం వేసుకున్న బ్రూడింగ్ షీట్ టాప్న మన దగ్గర బ్యానర్లు కొన్ని ఉంటే అవి తీసి వాటి మీద వేసాను. ఈ విధంగా వేశాను. దీని వలన లోన హీట్ అనేది బయటికి పోదు, కోడిపిల్లలకి వెచ్చగా ఉండటానికి ఇది మంచిగా ఉపయోగపడింది. ప్రజెంట్ అయితే మన దగ్గర ఉన్న చిక్స్ ఇప్పటివరకు ఎలాంటి మోర్టాలిటీ అయితే లేదు. డే త్రీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. ఓకే, డే ఫోర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. దయచేసి ప్లీజ్ ఫాలో అవ్వండి.